నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించారు రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి. చాకలి ఐలమ్మ విగ్రహం నుండి చెరువు అలుగు వరకు డ్రైనేజ్ కాలువకు పది లక్షలతో భూమి పూజ చేశారు. మోడల్ స్కూల్లో పద్దెనిమిది లక్షల రూపాయలతో సైన్స్ ల్యాబ్ రూమ్ తరగతి గదుల మరమ్మతుల కోసం భూమి పూజ చేశారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నూట పది మందికి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే భూపతి రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వాలు చేయాల్సిన అభివృద్ధి పనులను చేయలేక కాలయాపన చేస్తుందని, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అన్ని పనులను చేస్తున్నామని ఆయన అన్నారు. ఆరు గ్యారంటీలు ఇప్పటికే కొన్ని అమలు చేశామని, మిగతావి అమలు చేస్తామని తెలిపారు. రైతులు తీసుకున్న రుణాలను రెండు లక్షల వరకు అందరికీ రుణమాఫీ జరుగుతుందని, ప్రతిపక్ష నాయకుల మాయమాటలు నమ్మి రైతులు మోసపోవద్దని ఆయన రైతులను కోరారు.
నమస్తేనే. అంటే తిరనే రమ్మంటారు లేరు ఇంకా.
లోపలికి వెళ్ళి మనే లోపలికి వెళ్ళి.
ఫోన్లో గరం అయిపోతున్నాయి సారీగా.
బాలికలకు బాలురకు వేరువేరుగా హాస్టల్ సౌకర్యాలతోని ఆ రోజు ఫౌండేషన్ వేయడం జరిగింది సార్. నూట మూడు కోట్లతో వేసిన ఫౌండేషన్ కేవలం పాఠశాలకే పరిమితమైంది. ఇప్పటికీ హాస్టల్ ఇంకా పూర్తి కాలేదు సార్. బాలికల హాస్టల్ కొంతవరకు పూర్తయిన బాల్ బాలుర హాస్టల్ అలాగే పెండింగ్లో ఉంది. అలాగే ఉపాధ్యాయులకు సంబంధించిన హాస్టల్స్, వసతి గృహాలు కూడా పెండింగ్లో ఉన్నాయి సార్. మీరు దీన్ని ఒకసారి పాత ఫైల్ను మీరు తీయించి ఆ రోజు నూట మూడు కోట్లతో
ఉన్నత విద్యను అభ్యసించి మరి మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ రెండు రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. ఒకటి మీ స్కూల్ పిల్లలకు సంబంధించిన మీ హెడ్ మాస్టర్ గారు ఇచ్చారు. దీంట్లో ఒకటి ఏంటంటే కన్స్ట్రక్షన్ ఆఫ్ the drainage. ఇక్కడ ముందట బోర్ వాటర్ మన ఏది రోడ్డు మీద ఉన్న వాటర్ కానీ అది దీంట్లో ప్రెమిసెస్లోకి వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. అది కాకుండా మరి M D M dining hall with pantry, అది కాకుండా construction separate toilet blocks for girls and boys, తర్వాత స్ట్రీట్ లైట్ ఒకటి కావాలని అంటున్నారు, high mast light, installation of the class room windows, ఇవన్నీ ఇప్పుడు ఈ వచ్చిన ఫండ్లో అయిపోతాయి. కాంపౌండ్ వాల్ అన్నారు, గ్రౌండ్ లెవెలింగ్ ఒకటి. సో ఇవన్నీ చాలా చిన్న చిన్నవి డెఫినెట్గా ఇవన్నీ కూడా ఇవన్నిటి కూడా ఎస్టిమేషన్ వేయించి మీకు ఇవన్నీ కూడా చేపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
మరి వాళ్ళందరూ కూడా ఒక చిన్న రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది కామన్, ఇక మీకు ఒకటికే కాదు అందరికీ అందరికీ అంటే మన రాష్ట్రంలో ఉన్న మోడల్ స్కూల్ టీచర్స్ అందరూ కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది కూడా డెఫినెట్గా I will take the these all things to the notice of the government. So డెఫినెట్గా గవర్నమెంట్ is very much మీకు ఇంట్రెస్ట్ ఉంది మీ అందరినీ కూడా కాపాడుకోవాలని. So definitely government will take a positive action in this.
Darpalli మండలంలో ఇవాళ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద పది లక్షలతోని డ్రైనేజ్ పనులు, అదేవిధంగా దర్పల్లి మోడల్ స్కూల్లో పిఎంశ్రీ కింద పద్దెనిమిది లక్షల పైచిలకు ఫండ్స్ ఇవాళ ఫండ్స్ కొరకు ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. నాలుగు ఐమాక్స్ లక్షలు, దానికి ఒక ఆరు లక్షల రూపాయలు. ఈ ఈ పనులకు మనం ఇలా అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మోడల్ స్కూల్లో విద్యార్థులందరినీ కూడా కలవడం జరిగింది. అక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ అన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. మిడ్ డే మీల్స్ కానీ వాళ్ళ యొక్క భోజనశాల ఇవన్నీ కూడా. సో డెఫినెట్గా వాళ్ళ ఉన్న ఏదైతే సమస్యలు చెప్పారో అవన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలా కళ్యాణ లక్ష్మి ఒక నూట పది కళ్యాణ లక్ష్మి చెక్కులు, తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఒక యాభై, ఇవన్నీ కూడా ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్లో పంచడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ మీద అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నది. ఇవాళ మనం అన్ని మోడల్ స్కూల్స్ కానీ అన్ని జిల్లా పరిషత్ స్కూల్స్ కానీ మరి అవన్నీ కూడా మంచిగా ఉన్నత స్థాయిలో మనం అంటే స్టాండర్డ్స్ పెంచుకొని మరి అక్కడ మినిమం బేసిక్ ఏదైతే వాటర్ ఉందో వాటరు, మరి డైనింగు, తర్వాత కిచెను, తర్వాత అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, ప్లే ప్లే గ్రౌండ్ ఇవన్నీ కూడా చేసుకోవడానికి కావాల్సిన వసతులన్నీ కూడా ప్రభుత్వం కల్పించడానికి సిద్ధంగా ఉంది. ఇవాళ ఆల్రెడీ ఒక పన్నెండు వందల కోట్లతోని అమ్మ ఆదర్శ పాఠశాలల కింద ఇరవై ఆరు వేల స్కూళ్ళను కూడా రిపేర్ చేసుకోవడం జరిగింది. ఇవాళ రాబోయే కాలంలో మండలంకు ఒక ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ పేరు మీద ఇవాళ మన నియోజకవర్గంలో ఒకటైతే ఇప్పుడు శాంక్షన్ అయింది ఆల్రెడీ ఇరవై ఐదు ఎకరాలలో పెద్ద ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ కట్టడం జరుగుతూ ఉంది. దాని ఉద్దేశం ఏంటంటే నాణ్యమైన ఇంగ్లీష్ మీడియంలో విద్యను మన గ్రామీణ పేద విద్యార్థులకు అందించాలనేది ప్రభుత్వ లక్ష్యం. దీంట్లో ఐదో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఉంటుంది, మొత్తం కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, కో ఎడ్యుకేషన్ ఇది. సో దీ ఈ విధంగా మరి అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ను బలోపేతం చేయడానికి గత ప్రభుత్వం పది సంవత్సరాలు నెగ్లెక్ట్ చేసింది బాగా. ఇవాళ యూనివర్సిటీల పరిస్థితి కానీ, మరి రెసిడెన్షియల్ స్కూళ్ళ పరిస్థితి కానీ, మరి జిల్లా పరిషత్ స్కూల్ కానీ, మిడ్ డే మీల్ ఇవన్నీ కూడా వసతులు బాగలేవన్న ఆరోపణలు వస్తున్న సందర్భంలో ప్రభుత్వం దీని మీద పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి మన అన్ని స్కూల్ విద్యా అంటే విశ్వవిద్యాలయాన్ని కాకుండా ఈవెన్ స్కూళ్ళను కూడా అప్గ్రేడ్ చేసి మరి పిల్లలకి అందరూ కూడా నాణ్యమైన విద్యను అందించాలి. వాళ్ళు తెల్లారి ఇంటర్నేషనల్ లెవెల్లో కాంపిటీషన్లో పాల్గొనేటట్టు వాళ్ళని తీర్చిదిద్దాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం. ప్రభుత్వం ఆల్రెడీ పదిహేనవ తారీఖు ఏడో నెల జియో ఇష్యూ చేసాము. G O number five seven six seven five six seven G O number మనం విడుదల చేసినాం. ఆ జియోని క్లియర్గా చెప్పడం జరిగింది. రెండు లక్షల లోపల ఉన్న రుణములందరికీ కూడా మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లు మేము మాఫ్ చేస్తాం. మా లెక్కల ప్రకారము నలభై ఒక్క లక్షల మంది రైతుల కుటుంబాలు ఉన్నాయి. ఇంతవరకు మేము మూడు విడతలుగా ఇరవై రెండు లక్షల మంది రైతులకు మేము మాఫ్ చేసాం. ఇంకా కొంతమంది రాని వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ, కుటుంబ కుటుంబానికి రెండు లక్షలు కాబట్టి కుటుంబము దాన్ని సరిగా అంటే ఈ కుటుంబాన్ని ఐడెంటిఫై చేసుకోవడంలో కానీ, లేకుంటే కొంతమంది ఆధార్ లింక్ సరిగా లేకనో, బ్యాంక్ అకౌంట్ నెంబర్ సరిగా లేకనో, లేకుంటే కొన్ని ఏంటంటే ఇప్పుడు కోర్ బ్యాంకుకు ఈ లోకల్ బాడీస్ ఉంటాయి కదా, ఏది మన గ్రామీణ బ్యాంకులకు కానీ, లేకుంటే ఈ సింగిల్ విండో కోఆపరేటివ్ బ్యాంకులకు లింక్ సరిగా లేకుండా ఇబ్బందులు, టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతమందికి రాలేదు. అట్లా మేము ఐడెంటిఫై చేసిన దగ్గర దగ్గర ఐదున్నర లక్షల మంది ఉన్నారు కుటుంబాలు. వాళ్ళకందరూ కూడా ఇవాళ మనం ఒక కొత్త యాప్ పెట్టి మరి ఎలక్షన్ ఏదేమంటారు దీన్ని, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ వాళ్ళకు ఒక యాప్ డౌన్లోడ్ చేయించుకొని ఇచ్చి వాళ్ళందరూ కూడా డోర్ టు డోర్ సర్వే చేయమని చెప్తా ఉన్నాం. ఈ పదిహేనో తారీఖు వరకు ఇవన్నీ కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి, అట్లా ఏం అనుమానం లేదు. ఇవాళ మళ్ళీ ఇంకా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు మేము జియోలో కూడా చెప్పినాము. ఆ జియోలో కూడా క్లియర్ రాసింది ఉంది మనకి. ఎందుకంటే బ్యాంక్ బ్యాలెన్స్ మిగతా అమౌంట్ రెండు లక్షలకు పైన ఉన్న వాళ్ళు బ్యాంకులో కట్టుకుంటే ఆ రెండు లక్షలు మాకు కూడా మాఫ్ అవుతాయి. ప్రభుత్వము మాట ఇచ్చింది, దానికి జీవో కూడా ఇచ్చింది, క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకున్నది. ఆ డబ్బులు కూడా కోర్ బ్యాంక్లో డిపాజిట్ చేసింది కాబట్టి ఇంకా రైతులు ఏమాత్రం అనుమానం లేకుండా మరి ఖచ్చితంగా మీ రుణమాఫీ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ చెప్పింది మాట ఖచ్చితంగా చేస్తుంది కాబట్టి ఇవాళ వాళ్ళు పది సంవత్సరాలు చేయకపోయినా మేము ఎనిమిది నెలలు వచ్చిన వచ్చి ఎనిమిది నెలలు అయినా కానీ మరి రైతులకు రుణమాఫీ చేసినాం. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ ఉనికిని కోల్పోతామని ఏదో పొద్దుపోక రైతులను రెచ్చగొట్టి ఇంకా మళ్ళొకసారి మోసం చేద్దామన్నటువంటి తపనతోని ఏదో రైతులను రెచ్చగొడతా ఉన్నారు. కానీ రైతులు కూడా నమ్మట్లేదు. మొన్న రైతు ఏదో ఒక దీక్ష చేశారు, ఎక్కడ మా మంది లేరు అందులో, వాళ్ళు ఓన్లీ టీఆర్ఎస్ కార్యకర్తలు. మరి వాళ్ళు కూడా పోతే కూడా వాళ్ళ మీద కూడా తిరగబడ్డారు, మీరు పదేళ్ళు ఏం చేసిండ్రా, మీరు ఇంకా మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని వచ్చారని చెప్పి. ఇలా టీఆర్ఎస్ నాయకులు నిజంగానే సిగ్గు శరం ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు పదేళ్ళు మోసం చేయడం చాలక ఇంకా మళ్ళీ ఒకసారి మోసం చేయడానికి వస్తూ ఉన్నారు. పేదవాళ్ళకి డబుల్ బెడ్రూమ్ అన్నారు ఇవ్వలేదు, మూడు ఎకరాల పొలం అన్నది ఇవ్వలేదు, నిరుద్యోగుల ఉద్యోగం అన్నారు ఇవ్వలేదు. ఇవాళ తీసి ప్రజలు వాళ్ళను ఓడగొట్టి ఇంటికి పంపిస్తే మళ్ళీ కొత్త వేషంతో ఏదో కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తున్నారని నెపంతో మరి కాంగ్రెస్ రైతులను రెచ్చగొట్టి ఏదో మభ్యపెట్టి మళ్ళీ ఇంకా, ఎందుకంటే పోయిన ఎన్నికల్లో ప్రభుత్వం పడిపోయింది వాళ్ళది, ఏదో ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది మంది గెలిచిండ్రు. మొన్న అసలు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో అయితే అసలు ఒక్కటి కూడా గెలవలేదు. మొత్తం పన్నెండు పదమూడు సీట్లలో దగ్గర దగ్గర డిపాజిట్లు పోయినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు స్థానిక సంస్థల్లో మా మనుగడ ఉండదేమో అని చెప్పి ఏదో వేషం వేసుకొని చేస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి మానుకోండి. మీరు ఏం చేసినా, హరీష్ రావు ఇంకేం చేసినా, కేటీఆర్ ఏం చేసినా, కేసీఆర్ ఏం చేసినా మీ కుటుంబం ఇంకా జైలు కూడా తప్పితే ఇంకా మీరు నమ్మే పరిస్థితి లేదు ప్రజలు అని చెప్తున్నారు.